ఇది కాకుండా ఇంకొక పక్క ఏవైతే సమస్యలు ఈరోజు మీరు చెప్పారో అవన్నీ చేస్తూనే ఇప్పుడే లాయర్లు అందరూ వచ్చారు. ఎప్పుడు కోర్టులో ఆర్గ్యూ చేసే లాయర్లు ఇప్పుడు ప్రజా కోర్టు కూడా వచ్చారు. కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చారు, ఏపీ భూ హక్కుల చట్టం ఇరవై ఏడు. దీనివల్ల తమ్ముళ్ళు ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులే తాకట్టు పెట్టాడు, రేపటి నుంచి మీ ఇండ్లు మీ భూమి కూడా తాకట్టు పెట్టేస్తాడు ఈ దుర్మార్గుడు. ఆ పరిస్థితికి వస్తాడు. ఈ చట్టం వస్తే ఎవరి ఆస్తులకు రక్షణ లేదు. బ్రిటిష్ వాళ్ళు చేయలేని పని ఈ దుర్మార్గుడు చేసే పరిస్థితికి వచ్చాడు. ఇది చాలా ప్రమాదకరమైన చట్టం. మొన్నే మీరు చూశారు, ఒంటిమిట్ట ఒక చేనేత కార్మికుడు భూమి నాలుగు ఎకరాలుంటే ఆ భూమి ఆయనకు హక్కుంటే అప్పులైనాక అమ్మేద్దాం అనుకున్నాడు. అమ్మేయాలని చూస్తే దుర్మార్గులు రికార్డు మార్చేశారు. రికార్డు మారిస్తే తిరిగాడు, అప్పులు చేశాడు, లంచాలు ఇచ్చాడు, ఎవరో పట్టించుకోలేదు. జీవితమైన ఆశ వదులుకొని రైల్వే లైన్ కింద పడుకొని ప్రాణత్యాగం చేశాడు. అది చూసిన తర్వాత వాళ్ళ ఇంట్లో భార్య కూతురు విషం దాగి చనిపోయారు. రేపు కూడా మనకైతే అదే. ఇలాంటి చట్టాలు వస్తే, ఇలాంటి రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉంటే, ఇలాంటి ఈ ముఖ్యమంత్రిని ఏ భాషలో తిట్టాలో నాకైతే అర్థం కాదు. రాక్షసుడు అనాలనా, నరరూప అంతకుడు అనాలనా, లేదంటే సైకోనా, లేదంటే ఏం మనిషో నాకైతే అర్థం కాలే. మీకేమైనా అర్థమైందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదో అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు మాకెందుకు అనుకుంటే, నన్ను అరెస్ట్ చేస్తేనే, పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తేనే దిక్కు లేకపోతే మీరు ఒక దిక్కు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే సామాన్య ప్రజానీకానికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ కూడా నేను చెప్తున్నా, పోలీసులు ఇప్పుడు కూడా కేసులు ఎమ్మెల్యే పై ఎమ్మెల్యేలు చెప్తే ఇష్టానుసారంగా టీడీపీ, బీజేపీ, జేఎస్పీ కార్యకర్తల పైన కేసులు పెడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ధర్మం ప్రకారం పనిచేయండి, చట్ట ప్రకారం పనిచేయండి. ఎన్నికలు వచ్చేసాయి, నలభై రోజులు కూడా లేదు, ముప్పై తొమ్మిది రోజులే ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ ఇది. జగన్మోహన్ రెడ్డి పవర్ అయిపోయింది, ఉండదు, ఉండదు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అదే ఇంకొక విషయం హెచ్చరిస్తున్నా మిమ్మల్ని అందరినీ, ఏ మాత్రం అజాగ్రత్త చూపించినా, ఏమవుతుందనే ఆలోచన వచ్చినా ఒకే మార్గం మీకు రాబోయే రోజుల్లో బానిసలుగా బతకడం, ఆయన చెప్పింది చేయడం. అలాంటి దరిద్రమైన రాజకీయాలు చేస్తున్నాడు. అందుకే నా పంతం సైకో పోవాలి, రాష్ట్రం బాగుపడాలి. అందుకే మేము ముగ్గురం కలిసి వచ్చాం మీ దగ్గరికి. ఈ రోజు నుంచి చర్చ జరగాలి. పదమూడో తారీఖు పోలింగ్ బూత్ పోయే వరకు మీరు అందరూ ఆలోచించాలి. ఒక వ్యక్తి పది మందికి చెప్పాలి, పది మంది వంద మందికి చెప్పాలి, ఎవరికైనా తెలియకపోతే పదే పదే చెప్పాలి. ఇతనిచ్చేది పది రూపాయలు, దోచేది పది రూపాయలని ఉదాహరణలతో చెప్పి రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మా బాధ్యత మేము నెరవేరుస్తామని మరొక్కసారి పిలిపిస్తున్నా. దానికోసమే మీ అందరి సహకారం కావాలి. ఆ సహకారం చేయమని మళ్ళీ మేము చేసే కృషి మళ్ళా మీరు ఒక్కసారి ఆలోచించాలని. ఈరోజు మత్స్యకారుడు సముద్రంలో చనిపోతే వెంటనే పరిహారం ఇవ్వాలని చెప్పి కోరారు. తప్పకుండా మత్స్యకారుల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత, వాళ్లకు ప్రత్యేకమైన పాలసీ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీకు కోరుకుంటూ, మీ అందరూ చూపించిన అభిమానానికి చాలా రోజుల తర్వాత నర్సాపూర్కి వచ్చా. మీ అభిమానం ఏమీ తగ్గలేదు. మీ అభిమానాన్ని నా గుండెల్లో పెట్టుకుని నర్సాపూర్కి అండగా ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరి.